కడప జిల్లా మైదుకూరులో వైయస్సార్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాచమల్లు రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గత 20 సంవత్సరాలకు పైగా వైయస్సార్ కుటుంబంతో ఉన్న అనుబంధంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రాజమల్లు రవిశంకర్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2024లో మళ్లీ సీఎం కావాలని ఆకాంక్షిస్తూ ఆయన ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ జగన్ 51వ పుట్టినరోజు సందర్భంగా మైదుకూరులో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడమే కాక మున్సిపాలిటీ పరిధిలోని పాలెం గ్రామంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలను నిర్వహించి రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి పాలనలో సుభిక్షంగా ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. మహిళలకు చీరల పంపిణీ చేశారు. అనంతరం నియోజకవర్గ పరిధిలోని పునీత్ లారెన్స్ వృద్ధాశ్రమంలో జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు నిర్వహించి వృద్ధులకు చీరలు అందించి రుచికరమైన భోజనం అందజేశారు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన రాజమల్లు రవిశంకర్ రెడ్డి మంచి మనసుతో నిండు ఆయురారోగ్యాలతో జీవించాలని, రాజకీయంగా ఉన్నత పదవులు పొందాలని ప్రజలు, వృద్ధులు ప్రార్థనలు నిర్వహించి ఆశీర్వదించారు.
మన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం సెమీ క్రిస్మస్ ని కూడా మనం జరుపుకుంటున్నాం. ఇంకా 2-3 రోజుల్లో క్రిస్మస్ పండుగ ఆరాధన మనం జరుపుకుంటున్నాం. మరి దేవుని ఆశీర్వాదాలు పుష్కలంగా మనందరి మీద, ప్రాముఖ్యంగా శ్రీ రాచమల్లు రవిశంకర్ రెడ్డి గారి యొక్క భావి భవిష్యత్తు నాయకత్వం మీద రాజకీయాల్లో దేవుడు తోడే ఉండి దేవుని అండ ద్వారా నూతన కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన పుట్టినరోజు వేడుకలు మీ అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ జరుపుకున్నందుకు నేను చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుతో పాటు సెమీ క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
We wish you happy birthday. We wish you happy birthday. We wish you happy birthday.
Happy birthday to you. Happy birthday. May God bless to you.
18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, తెలియని వారు రండి.
కూర్చోండి, కూర్చోండి. కూర్చోమ్మా. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ప్రజానాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మైదుకూరులోని మార్కెట్ కూడలిలో అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కటింగ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మైదుకూరు నియోజకవర్గంలోని పాలెం గ్రామంలో ఆడవాళ్ళందరికీ చీరలు పంచడం జరుగుతోంది. అలాగే cake cutting programme, pre Christmas celebrations కూడా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ పునీత్ లారెన్స్ అని అనాథ శరణాలయంలో వాళ్ళ సమక్షంలో, వృద్ధుల సమక్షంలో కేక్ కటింగ్ ప్రోగ్రాం మరియు వాళ్ళకి అన్నదాన కార్యక్రమం, వస్త్రదానం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు మనం చేపట్టడం చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.